ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ నుండి ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో మకర రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్న వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం మకర రాశి వారికి గత వారంతో పోల్చుకుంటే అనుకూలమైన గ్రహస్థితి గోచరిస్తుంది. ఆరు గ్రహాల శుభ సంచారం కారణంగా మకర రాశి వారికి చాలా మంచి యోగదాయకమైన జీవితం ఉండబోతుంది. అలాగే మీరు ఈ వారం ఏదైనా క్రొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. వైవాహిక సంబంధాల్లో మధురానుభూతి ఉంటుంది. మంచి మరియు వ్యవస్థీకృత జీవన శైలి కారణంగా మీరు ప్రయోజనాల్ని పొందుతారు. మీరు మీ స్నేహితుల నుండి పూర్తి మద్దతు పొందుతారు. మీ పనిలో విజయం సాధిస్తారు. కొత్త పనులకి అవకాశం ఉంటుంది. మీరు సామాజిక సంస్థల నుండి అవార్డులని అందుకోవచ్చు. మీ నిర్ణయం తీసుకునే సామర్థ్యం బలంగా ఉంటుంది. క్రింది స్థాయి ఉద్యోగుల నుంచి లాభాలు పొందుతారు. వ్యాపార తరగతి మీ పనిని విస్తరించవచ్చు. ఉద్యోగస్తులకి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వారం ప్రారంభం చాలా బాగుంటుంది. ఆదాయంలో నిశ్చయత ఉంటుంది. అయితే ఈ వారం మారుతున్న వాతావరణం కారణంగా మీరు అలర్జీలు మరియు దగ్గు సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అనవసర అపార్థాల వల్ల ఆటంకాలు ఎదురవుతాయి. ఎక్కువగా పరిగెత్తడం వల్ల అలసట వస్తుంది. మీ హక్కులని దుర్వినియోగం చేయవద్దు. మీకు సన్నిహితులు ఎవరైనా మీకు ద్రోహం చేయవచ్చు. మీరు కోపానికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తగా ఉండాలి. స్త్రీలకి ప్రత్యేకించి ఈ వారం చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇక మకర రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ఆంజనేయ స్వామి వారిని ఆరాధించండి మరియు హనుమాన్ చాలీసా ప్రతిరోజు పారాయణం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మకర రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పంతొమ్మిది, ఇరవై రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.